Hi అండి, welcome to KL tailoring. బాగున్నారా అందరూ? ఈ వీడియోలో వచ్చేసి నేను కటింగ్ స్టిచ్చింగ్ ఏం కాదండి, ఇప్పుడు summer holidays అనేవి వచ్చినాయి కదా పిల్లలకి, దానికి వచ్చేసి 1 మంత్ మేము పిక్నిక్ అని వెళ్ళటం జరుగుతుంది. ఇది వచ్చేసి మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగిన ఫొటోస్, వీడియోస్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అది మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఎన్ని రోజులు ఉంటాము, మరలా మేము ఎలా తిరిగి వస్తాము, ఎంత ఎంజాయ్ చేసామనేది మీతో షేర్ చేసుకుందామనేసి ఈ వీడియో నేను పెట్టడం జరిగిందండి. ఈ వీళ్ళు కనపడ్డారు కదా పిల్లలు ఇద్దరు వచ్చేసి మా బాబులండి, నాకు ఇద్దరు బాబులు. మేము ముగ్గురం కలిసేసి అరుణాచల్ ప్రదేశ్ అనేది మేము ట్రావెలింగ్ చేసి ట్రైన్లో వెళ్ళటానికి సికింద్రాబాదు రైల్వే స్టేషన్కి అనేది మేము వచ్చి ఉన్నాము. అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ మన జర్నీ అనేది జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మేము గుంటూరు స్టేషన్కి అనేది వచ్చామండి. ఇప్పుడు మా జర్నీ వచ్చేసి 3 డేస్ పడుతుంది. ఈ ట్రైన్ వచ్చేసి సికింద్రాబాద్ టు దిబ్రుగఢ్ ఎక్స్ప్రెస్ అండి ఇది మేము ఎక్కింది. ఇక్కడ నుంచి మేము ట్రావెలింగ్ చేసుకుంటూ చేసుకుంటూ మీకు చూపిస్తున్నాను కదండి. పక్కన వచ్చేసి చక్కగా చెట్లు పైళ్ళు. ఇటు వచ్చేసి మేము ఇప్పుడు వచ్చేసి అస్సాం దగ్గరకు వచ్చేసామండి. అస్సాం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ బ్రిడ్జీలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆ బ్రిడ్జీల దగ్గర నుంచి మళ్ళీ కాఫీ తోటలు అనేవి వస్తాయండి. కాఫీ తోటలు చాలా బాగుండి. ఇది వచ్చేసి గువాహటి దిగామండి మేము. గువాహటిలో అక్కడ లోపల అంటే మన ఆర్మీ వాళ్ళకుండా దాంట్లో మేము ఒక నైట్ అనేది స్టే చేసి అక్కడ నుంచి మరలా మేము అరుణాచల్ ప్రదేశ్కి బస్సులో అనేది బయలుదేరామండి. అక్కడ పిక్స్ అనేవి మీకు నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మేము లిఫ్ట్లో కిందకు వస్తున్నది, ఎందుకంటే మేము 4th ఫ్లోర్లో నైట్ అనేది ఉన్నాము. అక్కడ నుంచి మేము బస్సులో బయలుదేరి మళ్ళీ మార్నింగ్ 4 o'clock నుంచి అరుణాచల్ ప్రదేశ్కి అయితే బయలుదేరామండి. మీరు చూస్తున్నారు కదా కాఫీ తోటలు అనేవి ఎంత అందంగా ఉన్నాయో. ఇటు సైడ్ వచ్చేసి ఈ అస్సాం సైడ్లో కాఫీ తోటలు అనేవి ఫుల్గా పెంచుతారండి. అక్కడ చాలా ఫేమస్ ఇది. చాలా బాగుంది చూడటానికి నీట్గా. వాళ్ళు ఆ కాఫీ ఆకులు అనేవి కట్ చేసేటప్పుడు కూడా చాలా చూడటానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే వెనకాల ఒక బుట్ట లాంటివి తగిలించేసేసుకుని దాంట్లో పోసి వేస్తూ ఉంటారు ఆకులు అనేవి. మీరు కూడా ఒకవేళ ఈ అంటే అస్సాం, గువాహటి ఇవి చూసినట్లయితే కింద కామెంట్ చేయండి. నేనైతే చూడని వాళ్ళ కోసం పెడుతున్నానండి. చూసున్న వాళ్ళైతే వాళ్ళకైతే కాదు ఈ వీడియో, చూడని వాళ్ళకి మాత్రమే నేను చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మాకు 1 మంత్ అనేది మేము క్వార్టర్స్ అనేవి ఇచ్చారండి. అక్కడ మేము దిగిన బాల్కనీలో దిగిన ఫోటో, మా వారు ఆర్మీ కాబట్టి మేము అక్కడికి వెళ్ళాము. అక్కడ నుంచి మేము అక్కడ మోమోస్ అనేవి చాలా ఫేమస్ అండి అరుణాచల్ ప్రదేశ్లో. మేము వచ్చేసి చికెన్ మోమోస్ తినటానికని హోటల్కి వచ్చేసాము. అక్కడ పిక్ అనేది నేను చూపిస్తున్నాను. ఈయన మా వారు ఆర్మీ, మా పిల్లలిద్దరూ, మేమందరం కలిసేసి అక్కడ 1 మంత్ అనేది పిక్నిక్ ఎంజాయ్ చేసాం. ఇది వచ్చేసి బాల్కనీలో తీసిన ఫోటో అండి. అక్కడ లొకేషన్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, బయట చూపిస్తున్నాను నేను. అన్ని మబ్బులు కనిపిస్తూ ఉంటాయి, కొండలు అన్ని కింద వచ్చేసేసి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ట్యాంగా, I love you ట్యాంగా అని చెప్పి రాస్తుంది ఇక్కడ. ఇది వచ్చేసి చిన్న సైకిల్ అనేది ఉందంట, అంటే పాత సైకిల్ని దాన్ని చక్కగా పెయింట్ అనేది వేసేసి అక్కడ పెట్టారు. చాలా నీట్గా ఉంది అది చూడటానికి.
ఇది వచ్చేసి మేము ఉండే క్వార్టర్ ముందు అనమాట. చిన్న చిన్నగా రోడ్లు అనేవి వేసేసారు. ఆ పక్కన పచ్చిగా, ఇంకా ఇటు వచ్చేసి చక్కగా చిన్న చిన్న మేకలు గొర్రెలు అన్నీ తిరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పిక్ వచ్చేసి పార్కులోది. ఇక్కడ పార్కు కూడా చాలా పెద్దది, దాని చుట్టూ రౌండ్ తిరుగుతూ ఉంటుంది. ఈయన వచ్చేసి మా చిన్న బాబు. ఇక్కడ ఏంటంటే ఎక్కువ అస్సాంలో ఇళ్ళు అనేవి రేకులతోనే ఉంటాయండి, స్లాబ్ అనేది ఉండదు అసలుకి. ఆ వేస్ట్ రేకులు అనేవి తీసుకొచ్చి ఈ విధంగా బైకుల్లాగా అంటే స్కూటీలాగా ఇలా రెడీ చేసేసి పార్కులు అనేది పెట్టడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి మేము ఒకరోజు పిక్నిక్ అని బయలుదేరి వెళ్ళామండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే బ్రిడ్జీలు చాలా బాగుంటాయి. అలాగే ఈ కొండల్లో అసలు రోడ్లు ఎలా ఉంటాయి అంటే చెప్పలేమండి. పైన వచ్చేసేమో పెద్ద కొండ కనపడతా ఉంటుంది ఒక సైడు, రెండో సైడ్ వచ్చేసి కింద లోయలాగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్నాను. ఈ రోడ్ల మీద నడవటం, మనిషి వెళ్ళటమే చాలా కష్టంగా ఉంటుంది. డ్రైవింగ్ అంటే ఇంకా మీరు ఆలోచించుకోండి. ఆ తర్వాత ఇది వచ్చేసి ఒక కొండ నుంచి ఇంకో కొండ వైపుకి బ్రిడ్జి అనేది వేస్తున్నారు. అక్కడ నేను దిగిన పిక్ అండి ఇది. ఈ బ్రిడ్జి అయితే చాలా బాగుంది. ఇది ఎప్పుడు రెడీ అవుతుందో తెలియదు. ఇంకొకటి వచ్చేసి ఇదే కొండపై నుంచి, అంటే అంతకుముందు తాత్కాలికంగా నడవటం కోసం అని చెప్పేసి చెక్కలతో ఇంకొక బ్రిడ్జి అనేది ఉంది పాతది. అది ఊగుతూ ఉంటుందండి మనం నడుస్తుంటే. ఆ చెక్కలు అనేవి కూడా మధ్య మధ్యలో ఇరిగిపోయి ఉన్నాయి. ఈయన మా పెద్ద బాబు. ఇదిగో నేను కూడా నుంచున్నాను చూడండి. ఈ కొండపై నుంచి ఆ కొండపై వైపు ఉయ్యాల బ్రిడ్జి లాంటిదండి. సైడ్ వచ్చేసి ఫెన్సింగ్ వేసేసారు, కింద మాత్రం చెక్కలతో చేశారు. అక్కడ కూడా మధ్య మధ్యలో కొన్ని కొన్ని చెక్కలు అనేవి లేవు. చూడటానికైతే భలే భయం వేసిద్ది. అది ఇంకా ఎక్కువ గాలి తోలటం వలన అది ఊగుతూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఫెన్సింగ్ అనేది పైదాకా వచ్చింది. కింద నుంచి అయితే నీళ్ళు వెళ్తూ ఉంటాయి ఈ విధంగా. కానీ చూడటానికైతే బ్యూటిఫుల్ అండి, లొకేషన్ అనేది చాలా బాగుంది. ఆ తర్వాత అక్కడి నుంచి మేము పార్క్ అనేది వచ్చాము. పార్కులో వచ్చేసి మన ఆర్మీ వాళ్ళ బైకులు ఇవి ఉంటాయి కదండి, ఈ రైఫిల్స్ అనేవి ఇలాంటివన్నీ పెట్టేసి ఉన్నాయి. దాని దగ్గర దిగిన ఫోటో. ఈయన మా చిన్న బాబు. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మనకి యుద్ధం వచ్చినప్పుడు ఎలా చేస్తారనేది మొత్తం డెమో చూపించి ఇక్కడ పిక్చర్స్ అనేవి పెట్టేశారండి. అంటే ఎలా వాళ్ళు సామాన్లు అనేవి బ్యాక్ సైడ్ పెట్టుకుంటారు, పిట్టూలు, ఎలా రైఫిల్ పట్టుకుంటారు, ఎలా పరిగెడతారు, ఎలా కొండల పైకి ఎక్కుతారు, అన్నీ ఇక్కడ డెమో చూపించేసేసారు మొత్తము. అక్కడ నుంచి మేము చూసిన తర్వాత మళ్ళీ మేము అంతకుముందు బ్రిడ్జి పైన ఉన్నాం కదండి, ఇప్పుడు వచ్చేసి ఆ నీళ్ళ దగ్గరికి అనేది వచ్చాము, కింద నదిలోకి. అక్కడ నీళ్ళ దగ్గర కూర్చుని ఇలా కొంతసేపు ఎంజాయ్ చేసామండి. అది నేనైతే ఇప్పుడే వస్తున్నాను నీళ్ళ దగ్గర దిగటానికి. మా వారు చిన్న బాబు అయితే నీళ్ళలో దిగేసి ఆడుకుంటున్నారు చూడండి.
మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మీకు బ్రిడ్జి అనేది కనిపిస్తుంది చూడండి. ఇందాక మేము పైకి ఎక్కాం కదా, అదే బ్రిడ్జి సేమ్ది. ఇక్కడ కింద నీళ్ళల్లో నుంచి దిగితే ఇక్కడ నుంచి పైకి కనిపిస్తుంది అది. మాకైతే నడవటానికే భయం వేసింది అది, కానీ అక్కడ వాళ్ళు మాత్రం స్కూటీలు బైకులు నడిపేసేస్తున్నారు దాని మీద. ఈ నీళ్ళు అనేవి చాలా చల్లగా ఉంటాయి, ఇంకా చాలా తెల్లగా కనిపిస్తూ ఉంటాయి. కింద ఏ చిన్న రాయి ముక్క కానీ ఏదన్నా పిన్నీస్ పడినా కూడా కనిపిస్తుందండి. అంత బాగున్నాయి వాటర్ అనేవి. ఇంకా చల్లగా ఉంటాయి, ఎందుకంటే ఇవి కొండల్లో నుంచి వచ్చే వాటర్ కాబట్టి చాలా చల్లగా ఉంటాయి ఇవి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. చూడండి పక్కల నుంచి వచ్చేసి ఈ బ్రిడ్జి అనేది ఎంత బాగుందో చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ కొండపై నుంచి ఆ కొండపై వరకు ఈ బ్రిడ్జి అనేది ఉంది. అది గాలి అనేది ఎక్కువగా వస్తుంది, మనం నుంచోలేమన్నమాట. అక్కడ బట్టలు కూడా అంతా గాలికి పోతూ ఉంటాయి. నేను కూడా వచ్చేసి నీళ్ళల్లో దిగేసాను. కింద వాటర్ అనేవి చక్కగా ఉన్నాయి, ఫుల్గా ఎంజాయ్ చేసాము మేము. ఏవి పడ్డా కూడా వెళ్ళిపోతాయండి కొట్టుకుంటూ, ఏం ఆగవు. మా చిన్నబాబు అయితే అక్కడ కొండ ఒకటి ఉంటే పెద్ద రాయి, దాని మీదకి వెళ్ళి పడుకుంటూ మంచి స్టైల్ అనేది ఇచ్చాడు వాడు. అక్కడ పడుకుని ఫొటోస్ దిగాడు. ఈయన వచ్చేసి మా పెద్ద బాబు ఫోన్లో మాట్లాడుతున్నట్టు ఒక లుక్ ఇచ్చాడు. ఆ పైనుంచి బ్రిడ్జి అనేది కనపడుతుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడైతే మేము చాలాసేపు ఉన్నాము. అదిగో చూస్తున్నారు కదండి, స్కూటీలు కూడా వెళ్తున్నాయి. ఆ స్కూటీలో సామాన్లు కూడా తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ అక్కడ కింద ఉన్న రాళ్ల మీదకి ఎక్కి దిగిన పిక్స్ అండి. వాళ్ళు స్కూటీలు వెళ్ళేటప్పుడు కూడా చిన్నగా వెళ్ళరండి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతారు. అంటే మన రోడ్డు వైపు ఎలా నడుపుతారో రోడ్డు మీద అదే విధంగా వాళ్ళ బ్రిడ్జి మీద నడుపుతారు. మనకైతే నడవటానికి భయం వేసేసిద్ది. అంత అయిపోయిన తర్వాత అలసిపోయి లాస్ట్కి వెళ్ళేటప్పుడు దిగిన పిక్చర్ ఇది. ఇక్కడ కొండపైన వచ్చేసి అక్కడ నాలుగు ఇల్లు అక్కడ నాలుగు ఇల్లు లెక్కలో ఉంటాయండి. ఒక దగ్గర మనకులాగా అయితే ఉండవు. ఆఖరికి అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడ పార్కులో కూర్చుని దిగిన ఫోటో ఇది. ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూసారు కదండి, వైలెట్ కలర్ ఫ్లవర్స్, ఇవి చాలా బాగుంటాయి. ఇక్కడైతే గులాబీ పువ్వులు కూడా గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఇల్లు అంటావా వెరైటీగా ఉంటాయి, మొత్తం ఇలాగే రేకులతోనే చేసినాయి. స్లాబ్ చాలా తక్కువ ఉంటుంది ఇక్కడ.
మీరు ఈ వీడియో చూసేటప్పుడు ఫుల్ స్క్రీన్లో చూడండి, అప్పుడైతే నీట్గా కనిపిస్తుంది. ఇదంటే అప్పుడు తిరుగుతూ ఇలా తీసేసింది కాబట్టి ఇలా వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ నుంచున్నాను కదండి, దీనిపైన వచ్చేసి ఆర్మీ వాళ్ళు యుద్ధం వచ్చినప్పుడు ఎలా చేస్తారనేది డెమో కనిపిస్తుంది. చిన్న చిన్నగా పిక్చర్ అనేది చూస్తున్నారు కదా, ఇదండి. అంటే గ్రీన్ డ్రెస్ కాబట్టి మనకు అంతగా తెలియదు, కానీ ఎక్కడేంటి ఏం చేస్తున్నారు అనేవి మొత్తం అక్కడ రాసి ఉన్నాయి. ఇటు వచ్చేసి నేను గులాబీ పూల చెట్టు దగ్గర వచ్చేసి ఒక ఫోటో అనేది దిగాను. చాలా రెడ్ రెడ్ ఫ్లవర్స్ గుత్తులు గుత్తులు ఉన్నాయండి. ఇంకా తర్వాత అక్కడ నుంచి మేము మధ్యాహ్నం లంచ్ అనేది చేసేసాము. ఇక్కడ వచ్చి ఏం చేసామంటే మేము ఇంక లంచ్లో వచ్చేసి మేము చోలే భటూరి తిన్నామండి అందరం కలిసేసి. మధ్యాహ్నం అక్కడ అదే తినేసేసి మళ్ళీ ఇటు వెనక సైడ్కి వచ్చేసాము. ఇంకా ఇక్కడ కూడా అదే సేమ్ వాటర్ అనేది నడుస్తుంది. కిందకి వెళ్ళటానికి చిన్నగా దారి అని ఉంది. అక్కడ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళంతా స్నానం చేస్తున్నారు ఆ వాటర్లో. అది చూస్తా నుంచున్నాం కొంతసేపు. ఆ తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మేము బయలుదేరి మళ్ళీ వెనక్కి అనేది రావటం జరిగింది. ఈ కొండలను చూడటానికి చాలా భయం వేసిద్దండి, కానీ మా వారు కారు ఎంత బాగా నడిపారంటే నేను ఫస్ట్ టైం ఎమ్మటే కూర్చుని చూసి అదిరిపోయాను. అంటే ఇటు సైడ్ నడవటం వేరు, అక్కడ నడపటం వేరు. చాలా బాగా డ్రైవ్ చేశారు. నాకైతే ఒక పక్క భయం వేసింది, కానీ చూస్తుంటే మళ్ళీ చాలా అందంగా ఉంది. ఎందుకంటే పైన వచ్చేసి ఎత్తు కొండలు ఉంటాయి, కింద వైపు వచ్చేసి లోయలాగా ఉంటుంది. అదేవిధంగా కొండల మీదకి రౌండ్లు తిరుగుతూ తిరుగుతూ ఎక్కుతూ మనం ఈ రూట్ అనేది ఉంటుందండి. అక్కడ నుంచి మేము ఒక దగ్గర ఆగేసాము, కొండ పైన ఆగేసి అక్కడ నుంచి మళ్ళీ దిగే పిక్స్ అనేవి చూస్తున్నారుగా. కింద ఎంత దూరంగా ఇల్లు అనేవి కనిపిస్తున్నాయో. ఒక పక్క వాటర్ ఉంది, రెండో పక్క వచ్చేసి మన యూనిట్ టీవీ ఇంకా అలాగే క్వార్టర్స్ కూడా కనిపిస్తున్నాయి అక్కడ నుంచి. అక్కడ కొంతసేపు దిగేసి ఇలా ఫొటోస్ అన్నీ దిగేసాము. మీరు ఎంతమంది అరుణాచల్ ప్రదేశ్ తిరిగి వచ్చారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో. ఎందుకంటే ఒకసారి అక్కడ తిరగటానికి వెళ్తాము, ఉండేవాళ్ళు అయితే ఉంటారు కానీ అక్కడ మనం అయితే ఉండలేమండి. ఎందుకంటే అది ఒకసారి పిక్నిక్ పాట్ అయితేనే బాగుంటుంది, కానీ అక్కడ ఉండాలంటే చాలా కష్టం. ఏది దొరకదు అసలుకి. పాలు దొరకటానికి కూడా చాలా కష్టం. పాలు కోసం గువాహటి నుంచి పాలు అనేవి వస్తాయి పైకి. ఏ అయినా కూడా కూరగాయలు కానీ పాలు కానీ మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులు అనేవి ఏవి దొరకవు అక్కడ. అవి ముందెత్తున వెళ్ళి మనం ఎంట్రీ చేసుకుని ఉండాలి, అప్పుడే మనకి రెండో రోజు అనేవి ఆ ఐటమ్స్ అనేవి దొరుకుతాయి. అది కూడా ఫుల్ రేట్లు ఉంటాయి. ఇక్కడ మనకి 30 రూపాయలు పాల ప్యాకెట్ దొరికితే అక్కడ 35-40 రూపాయలు ఆ లెక్కలో ఉంటాయి. ఇంకా అక్కడ దిగిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరేసి మేము రావటం జరిగింది కారులో.
ఈసారి వచ్చి టర్న్ వైజ్గా మా పిల్లలు అంతకుముందు ముందు కూర్చున్నారు, ఇప్పుడు వచ్చేసి వెనక్కి కూర్చున్నారు. అక్కడ నుంచి వాళ్ళ యూనిట్ దగ్గరకు తీసుకెళ్ళి ఈయన అన్నీ చూపిస్తూ నిదానంగా వీడియోస్ అనేవి తీసుకుంటూ మేము రావటం జరిగింది. చూస్తున్నారు కదండి ఇల్లు అనేవి ఎలా కనిపిస్తున్నాయో, స్టెప్ వైజ్ స్టెప్ వైజ్ అంటే మనం మెట్లు ఎలా ఉంటాయో ఆ విధంగా ఇక్కడ ఇల్లు అనేవి ఉంటాయి. ఒక కొండ పైన ఉంటే ఒక 2 4 5 ఇల్లు, మళ్ళీ రెండో కొండ పైన ఒక 4 5 ఇల్లు ఆ లెక్కలో ఉంటా ఉంటాయి. మనం డ్రైవింగ్ చేసే వాళ్ళకంటే కూడా మనం చూసేవాళ్ళం నార్మల్గా ముందు వైపు చూస్తే అంతేం భయం ఉండదు, కానీ సైడ్ చూసామంటే భయం అనిపిస్తుంది మనకి. అప్పుడు చిన్నగా చినుకులు పడతా ఉన్నాయి వర్షం వస్తూ. క్లైమేట్ అయితే చల్లగా ఉంది. మబ్బులు అనేవి దగ్గరకు వస్తూ ఉంటాయండి. మనం అక్కడికి వెళ్ళాలంటే మబ్బుల్లో నుంచే వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు అన్నీ మనకి మేఘాలు కమ్ముకుపోయి ఉంటాయి అన్నమాట. కొండ పైకి వెళ్ళేసరికి మళ్ళీ అక్కడ నుంచి కిందకి దిగుతుందో, దిగేసి మళ్ళా రౌండ్లు రౌండ్లు తిప్పుకుంటూ కొండ చుట్టూ తిరుగుతూ మళ్ళీ కిందకి రావాలి. చూస్తున్నారు కదండి ఎంత హైట్లో మేమైతే ఇప్పుడు ఉన్నామో, కింద కనిపిస్తుంది కదా. ఈ కొండ చుట్టూ రౌండ్లు వేసుకుంటూ రావాలండి. ఇల్లు అనేవి ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయో చూడండి. ఆ తర్వాత అక్కడ నుంచి మేము ఇంటికి వచ్చేసిన తర్వాత ఇవి చూడండి హార్సు ఎలా వెళ్తున్నాయో. మనకు మామూలుగా అయితే ఇక్కడ గుర్రాలు అనేవి కనిపించవు, అక్కడైతే తెగ తిరుగుతూ ఉంటాయి. మనకి ఇక్కడ ఆవులు గేదెలు ఎలా తిరుగుతాయి అక్కడ అలా తిరుగుతాయి గుర్రాలు.
ముందు చేయి పట్టుకుని పైకి లేపిరా.
అక్కడ నుంచి మేము ఒకరోజు బైక్ రేస్ కానీ వెళ్ళామండి. బైక్ రేస్ అయితే చాలా బాగా జరిగింది. చూస్తున్నారు కదా ఎలా తిరుగుతున్నారు. ఇది క్రాసింగ్ అండి, అంటే అటు నుంచి నలుగురు ఇటు నుంచి నలుగురు వస్తా క్రాస్ చేస్తూ వెళ్ళిపోతారు దీన్ని. ఇదైతే చాలా బాగుంది. ఇంకోటి వచ్చేసి అక్కడ మంట పెట్టారు కదండి, దాంట్లో నుంచి వెళ్ళిపోతారు ఫాస్ట్గా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇద్దరు జోకర్లు అనేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఫుల్ ఎంజాయ్మెంట్ చేస్తున్నారు, అంటే వాళ్ళు ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు సారీ. అలా ఆ మంటలో నుంచి వెళ్ళిన తర్వాత దాన్ని తీసేసి మళ్ళీ ఆర్పేసేసారండి వెంటనే. చూస్తున్నారు కదా గ్రౌండ్ మొత్తం ఎంత పెద్దగా ఉందో. మళ్ళీ వాళ్ళు డ్రిల్ అనేవి చేస్తున్నారు. ఇదైతే చాలా మజా వచ్చింది. ఒక్కొక్క బైక్ మీద 10 మంది 15 మంది నడపడం జరిగింది, బంగులు అవి పట్టేసేసుకుని. మీరు చూసే ఉంటారు ఇంతకుముందు ఆర్మీ వాళ్ళు అయితే కంపల్సరిగా. ఆ తర్వాత ఇంటి దగ్గరకు వచ్చేసిన తర్వాత నేను వీడియో చేద్దామని చెప్పేసి సామాన్లన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ఒకరోజు అయితే ఇక్కడ హోటల్కి అనేది వెళ్ళాము మోమోస్ తినటానికి అని చెప్పేసి. అక్కడ నుంచి వచ్చిన తర్వాత వీడియో చేద్దామని మా ఆయన్ని పేపర్స్ తీసుకురమ్మంటే క్లాతులు లేవు కదా అని చెప్పేసి ఆ కింద ఫ్లోర్ ఎలా ఉందో సేమ్ పేపర్ కూడా అదే విధంగా ఉంది. అది వేసి నేను చూస్తుంటే మార్కింగ్ ఎలా కనిపిస్తుందా ఏంటా అని చెప్పేసి చెక్ చేస్తున్నాను స్టార్టింగ్లో.
ఇది చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచేసి ఫోన్ అనేది పెట్టేసి వీడియో తీయడానికి ట్రై చేస్తున్నాను, కానీ అదంత నీట్గా రాలేదని చెప్పేసి తీసేసాను. ఇక్కడ మళ్ళీ వచ్చేసి ఈ ట్యాంక్ అనేది వచ్చింది. బయట వచ్చేసి ఇక్కడ మేము కొండపైన ఒక ఆంటీ అనేది కూరగాయలు పెంచుతూ ఉంటుందండి ఆకుకూరలు. అక్కడ తీసుకోవటానికి వెళ్ళినప్పుడు దిగిన ఫొటోస్ ఇవి. వీళ్ళు వచ్చేసి మా బ్లాక్లో ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన నెల రోజుల్లో బోల్డంతమంది ఫ్రెండ్స్ అయిపోయారు. ఈ వెనకుంది కదా, ఈవిడ వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్ ఆవిడే. ఆవిడ కూరగాయలన్నీ పెంచుతూ ఉంటుంది. మనం వెళ్ళి అక్కడ నుంచి ఫ్రెష్గా అంటే ఆకుకూరలు అయితే తీసుకొచ్చుకోవచ్చు. ఇంకా తర్వాత అక్కడ నుంచి మళ్ళీ మేము పార్క్ అనేది వచ్చేసాము. పార్క్లో దిగిన ఫొటోస్ ఇవి. ఇక్కడ పార్క్లో వచ్చేసి యోగా కూడా చేసామండి మేము. ఆ వీడియోస్ ఇంకా మేము అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఫ్లైట్లో వచ్చినవి అవన్నీ మేము రిటర్న్లో చెప్తాను. ఇదైతే మేము రాబోయే ముందు అందరికి మేము టీ పార్టీ అనేది ఇచ్చాము. అప్పుడు పిలిచి టీ పార్టీ తర్వాత దిగిన ఫొటోస్ అవి. ఇంకా మేము అక్కడ నుంచి బయలుదేరిపోయి రిటర్న్ అనేది వస్తున్నామండి. గువాహటీకి అయితే మీకు 12 అవర్స్ జర్నీ అనేది చేయాలి బస్సులో, అదే మీ ట్రక్ అయినా బస్ అయినా ఏదైనా కూడా. దాని తర్వాత గువాహటి వచ్చిన తర్వాత మేము అక్కడ నుంచి ఫ్లైట్లో వచ్చామా ట్రైన్లో వచ్చామా అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో అనేది చెప్తాను. అక్కడ నుంచి వచ్చేటప్పుడు కూడా మేము మాకంటే ముందు వచ్చిన అంటే మేము ముందు కాన్వాయ్లో ఉన్నాము, మా వెనక ఉన్న అన్నిటిని కూడా నేను చూపిస్తున్నాను చూడండి ఎంత దూరంగా కనిపిస్తున్నాయో. అంటే మేము వచ్చేసి ఒక 2-4-5 కిలోమీటర్ల దూరంలో ఉంటే వాళ్ళు అంత వెనక అనేది ఉండటం జరిగిద్ది. ఎందుకంటే ఇక్కడ రోడ్లు అనేవి కరెక్ట్గా ఉండవు కాబట్టి నిదానంగా రావాలి. చూస్తారు కదండి, అదనేది ఫినిషింగ్ సైడ్ వచ్చేసి అంత ఎక్కువగా కూడా ఉండదు. అక్కడ ఆ రోడ్లోనే మెలికలు మెలికలు తిరుగుతూ వస్తుంది. గువాహటి వచ్చే రోడ్డు అయితే ఇంకా మరీ ఘోరంగా ఉంటుందండి. అన్ని మెలికలు తిరుగుతూ వస్తుంది. రోడ్లు కూడా వచ్చి అంత పెద్దగా ఏమి అనిపించవు, దాంట్లోనే రావడం జరిగిద్ది. అక్కడ నుంచి తీసిన వీడియోస్ ఇవి. చూస్తున్నారు కదా కొండలు అనేవి ఎలా కనిపిస్తున్నాయి. మేము వచ్చేటప్పుడు అయితే కొంచెం మబ్బులు మబ్బులుగా ఉన్నాయి, అందుకే వాతావరణం అంతా ఇలా కనిపిస్తుంది అనమాట. కానీ మేము ఇక్కడ నుంచి మంచి ఎండల్లో వెళ్ళాం కాబట్టి అక్కడ క్లైమేట్ అయితే చాలా సూపర్గా ఉందండి, చల్లగా ఉంది. ఇక్కడైతే మనకి 45-50 డిగ్రీస్, 45 దాకా డిగ్రీస్ ఎంత వేడి ఇక్కడ ఉండా కూడా అక్కడైతే చాలా చల్లగా మేఘాలు అనేవి వెళ్తా వర్షం పడతా ఉంది. చాలా బాగుంది అక్కడైతే ఉండవు. నెల రోజులు మేము చాలా ఫుల్గా ఎంజాయ్ చేసేసాము. మళ్ళీ అక్కడ నుంచి మేము వచ్చేటప్పుడు రోడ్లు చూస్తున్నారు కదండి ఎలా ఉన్నాయో. ఈ విధంగా రోడ్లు అనేవి ఉంటాయి. ఒక పైనుంచి వచ్చేసి కొండ మొత్తం ఎత్తుగా ఉంటుంది, రెండో సైడ్ వచ్చేసి లోయలాగా ఉంటుంది. ఏ రోడ్డు చూసినా కూడా అంతే ఉంటుందండి. ఇప్పుడు మేము క్వార్టర్స్లో ఉండొచ్చాం కదా, అక్కడ నుంచి పైకి కిందకి రావాలన్నా కూడా అలానే ఉంటాయి రోడ్లు. ఇక్కడ వచ్చేసి మనకి ఇది వచ్చేసేసిందండి. దీంట్లో అయితే కొంచెం లైట్లు అనేవి వెలుగుతూ ఉన్నాయి కానీ మనకి వెలుతురుగా కనిపిస్తుంది. ఇంకా మిగతా అంతా కూడా మనకి బయటకు వచ్చేసామంటే మళ్ళీ మేఘాల్లాగా మనకి కనిపిస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి కొండ పైకి దగ్గర దగ్గరకు మేము వచ్చేసామండి. ఈ కొండ పైనుంచి ఎక్కిన తర్వాత మళ్ళా కిందకి దిగే రూట్ అనేది వస్తుంది.
ఇది వచ్చేసి మనకి చాలా దూరం ఉంది, దగ్గర దగ్గర మనకు 1 కిలోమీటర్ అంతా దగ్గర దగ్గరలో వచ్చేసింది. ఎందుకంటే అది కొండ రూట్ అనేది లేకపోతే ఈ విధంగా వేస్తారు కదా, దీన్ని ఏమంటారు మళ్ళీ నాకైతే గుర్తు రావట్లేదు. ఈ విధంగా వచ్చేసేసామండి, బయటకు వచ్చేసాము. చూస్తున్నారు కదా, మళ్ళీ కొండలు అనేవి స్టార్ట్ అయిపోయినాయి. ఈ విధంగా ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు డౌన్కి దిగుతూ వస్తున్నాము. ఇంకా ఇలా దిగితే డౌన్ అనేది దిగేసేసాము. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అస్సాంలోకి మేము ఎంటర్ అయ్యామండి. ఇక్కడ వచ్చేసి ఇల్లు చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. ఏ ఇల్లు చూసినా కూడా ఇలానే ఉంటుందండి. ఈ ఇల్లు అనేవి ఏంటంటే రేకులతోనే ఉంటాయి, కానీ స్లాబ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక స్పెషల్ ఏంటంటే సన్నగా కొబ్బరి చెట్టులాగా ఉన్నాయి కదండి, అవి వచ్చేసి మాత్రం చాలా బాగుంటాయి. అక్కడ నుంచి మేము గువాహటీకి అయితే వచ్చేసామండి. గువాహటీలో ఒక రూమ్ అనేది తీసుకుని ఇక్కడ చక్కగా రెడీ అయ్యాము. స్నానాలు అవి చేసేసి మళ్ళీ బయలుదేరబోయే ముందు దిగిన పిక్ అనేది ఇది. ఇది మేము అక్కడ ఉన్న రూమ్, అంటే రెడీ అవ్వటానికి తీసుకున్న రూమ్ ఇది. ఇది కూడా మాది ఆర్మీ వాళ్ళదేను. ఇంకా అక్కడ నుంచి మేమైతే ఎయిర్పోర్ట్కి వచ్చేసాము, గువాహటి ఎయిర్పోర్ట్కి. చూస్తున్నారు కదండి, స్టార్టింగ్లో వచ్చి దిగిన ఫోటో అనేది ఇది. నైట్ పూట అంటే మేము ఇక్కడికి వచ్చేసరికి 5 అయితే అయింది, 5, 5:30 అయింది. ఇంక ఇక్కడికి వచ్చేసి సామాన్లు అనేవి తీసుకుని ఫ్లైట్లో రావటం కోసం అని చెప్పేసి టికెట్ అది మేము తీసుకుంటూ ఇక్కడ సామాన్లు అనేవి పెట్టుకుని రెడీ అవుతున్నాము. ఇంకా టైం అనేది ఉంది కాబట్టి మేము బయటే నుంచుని ఈ ఫొటోస్ అనేవి ఇక్కడ ఎయిర్పోర్ట్ అనేది మేము చూడటం జరుగుతుంది. గువాహటి ఎయిర్పోర్ట్ చాలా బాగుంది. మేమంతా తిరిగి ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ నుంచి మీకు నా తర్వాత బెంగళూరు ఎయిర్పోర్టు, మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కూడా చూపిస్తాను.